పట్టుకున్నారన్నా? చాలా చిన్న పిల్లలు పట్టుకున్నారే. ఏది మేక పిల్ల పొట్టేల పిల్ల? ఇదే పోతి పిల్ల, మేక పోతి పిల్ల. ఫ్రెండ్స్ ఇక్కడ చూస్తా అనేది మేక పోతి పిల్ల అండి. అంత ఒక ఇరవై రోజులు ఉంటుందా? ఇరవై రోజులు ఉంటుందా పిల్లకే? ఎక్కువ ఉంటుందా? ఇరవై రోజులు. ఎంత పడిందన్నా? పద్దెనిమిది వందలు. ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్తో కొన్నారంట మేక పోతి పిల్ల అండి, చిన్నపిల్ల. అట్లే ఇంకో జత పొటేల పిల్లలు కూడా కొన్నారు అన్నగారు. ఎంత పడ్డాయి ఇవి జత?
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందలు జత, రెండు పొటేళ్ళే కదా.
రెండు పొట్టేళ్ళు.
ఇవి వచ్చి మనకి twelve thousand five hundred rupees పడిందని చెప్తానండి. ఒక్కొక్క పిల్ల మనకి ఆరు వేల రెండు వందల యాభై రూపాయలు అనేది ఒక్కొక్క పిల్ల పడిందని చెప్తాను. సో అన్న ఎక్కడి నుంచి అన్న వచ్చింది మీరు? రాయచోటి నుంచి. రాయచోటి నుంచి వచ్చారు. ఎట్లుంది మార్కెట్?
ఈరోజు చాలా హార్డ్గా ఉంది నా.
రేట్లు ఎక్కువ ఉన్నాయా తక్కువ ఉన్నాయా?
మేకలు మేకలు చాలా రేటు ఉన్నాయి ఈరోజు.
మేకలు పొటేన్లు పిల్లలు?
పొట్టేళ్ళు బాగున్నాయి, రీజనబుల్.
పొటేన్లు పర్వాలే. సో ఈ పిల్లలు చూస్తానే మనకి అన్నాలు కొన్నారండి. మేకల రేట్లు అయితే కాస్త ఎక్కువ ఉన్నాయని చెప్తున్నారు. సో అందులో మేక పిల్లలు కొన్నారు, రెండు పొట్టేలు కొన్నారు. సో లోపల వేసి మనం డీటెయిల్స్ కనుక్కుందాం. ఓకేనా? Thank you.